శీతాకాలంలో వచ్చే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అని, కనీస జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎలాంటి రోగాలు దరిచేరవు అని జీవీఎంసీ అరవై ఐదవ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు అన్నారు. గాజువాక బీసీ రోడ్డులోని విజ్ఞాన హైస్కూల్ ఆధ్వర్యంలో కేర్, రెయిన్బో, ఇన్వెడెంట్ డెంటల్ ఆసుపత్రుల సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా నరసింహపాత్రుడు పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు. పాఠశాలల యాజమాన్యాలు పిల్లల చదువు, ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ మొక్కల పెంపకం పైన దృష్టి పెట్టాలన్నారు. ఆరోగ్య సమాజ స్థాపనలో అందరూ భాగస్వామ్యం కావాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మద్ది శంకర్రెడ్డి, బైపిల్లి గాంధీ, కాకి స్వరూపారాణి, స్కూల్ డైరెక్టర్ డివి రమణి, ప్రిన్సిపల్ టీవీఎల్ సౌజన్య, హాస్పిటల్ సిబ్బంది టీవీఎస్ శ్రీలేఖ్య, హనీషా, నిఖిల తదితరులు పాల్గొన్నారు.
మాకు సంకల్పం కలిగింది. దాని మీద మా మనవరాలని కూడా హైదరాబాద్ నుంచి అమ్మాయిని రప్పించాను. ఇక్కడ అంతా చాలా మంది పేదవాళ్ళు కనుక ఏదో ఉచితంగా మనం చేస్తే ఏదో ఉప వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి అనుకున్నాను. తర్వాత మా ఈ చుట్టుపక్కల అంతా కూడా మాకు చాలా మంది పేదవాళ్ళే, రోజు కూలీ చేసుకున్న లాంటి వాళ్ళే. అది వాళ్ళందరూ కూడా తక్కువ ఫీజులతోటి నేను అలాగా స్కూల్ రన్ చేస్తున్నాను. అలాగే మీ స్కూల్ పెట్టిన తర్వాత మా స్కూల్లో కూడా టీచర్స్ కూడా కోఆపరేషన్ నాకు చాలా ఉంటుంది. మా అమ్మాయి నేను ఇద్దరు లేడీస్ ఆర్గనైజ్ చేస్తే ఇంకా ఇవే ఈ కార్యక్రమాలు కాక ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము అనుకుంటున్నాం. అలా మొక్కల గురించి అయితేనేమి, ప్లాస్టిక్ గురించి అయితేనేమి, పిల్లలు కూడా మేము చెప్పినట్టుగా మా స్కూల్లో పిల్లలు కూడా చాలా మేము చెప్పినట్టు ఎలా చెప్తే అలా వినే పిల్లలు కూడా నాకు ఇది చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా నేను అనారోగ్యంతో లాస్ట్ ఇయర్ నేను మా అమ్మాయి కూడా అనారోగ్యంతో చాలా బాధపడ్డాం. అప్పుడు అనుకున్నాం మెడికల్ క్యాంప్ పెట్టాలి, కానీ ఇలా నలుగురిలో ఉండి పిల్లలకి విద్య చెప్పడంలో ఉన్న ఆనందం మరి ఇంకా దేనిలో కూడా ఉండదు. ఆ విధంగా మేము ఎలాగా స్కూల్ కూడా రన్ చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా కోఆపరేషన్, పేరెంట్స్ అయితేనేమి టీచర్లు అయితేనేమి మాకు చాలా కోఆపరేట్ చేయొచ్చు. మీ విధంగా తల్లి కూతురు మీద కూడా రన్ చేస్తున్నాం.
ఆ, భానుజీ కాలనీలో విజ్ఞాన హై స్కూల్ గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి పేదవారికి కూడా మంచి విద్యను అందించాలన్న ఒక ఆలోచనతో స్థాపించి ఈరోజు ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చి నివాసం ఉండి వృత్తిపరంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బిలో మిడిల్ క్లాస్ ఈ స్టే- ఈ కంపెనీల్లో ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించాలన్న ఒక ఆలోచనతో ఈ ఈ హై స్కూలు దానికి తోడ్పడుతూ ఉన్నది. గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి పేదవాడికి ఒక సర్వీస్ మోటివ్లో ఎడ్యుకేషన్ అందించి వారందరినీ అనేక దేశాల్లో ఇంజనీర్లు కానీ అన్ని విధాలుగా తయారయ్యి వారందరూ కూడా స- చదువుకుంటే క్యారెక్టర్ మంచిదని ముఖ్యంగా వారు నేర్పడం చాలా సంతోషకరం. ఈ ఈ స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా మనం ఏ ఏదైతే చదివి ఆ పేదరికం నుంచి ఈ రోజు చదివి పే- అనేక అనేక జిల్లాల్లో, అనేక రాష్ట్రాల్లో, అనేక దేశాల్లో ఉద్యోగాలు చేసుకొని మళ్ళా ఇదే స్కూల్ని మర్చిపోకుండా వచ్చి సర్వీస్ చేయాలన్న ఒక ఆలోచనతో ఆ విధంగా నేర్పడం ముందుగా స్కూల్ మేనేజ్మెంట్ వారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదే కాకుండా వాళ్ళ మనవరాలు పేరేం పేరు?
శ్రీలేఖ్య.
సి సి అలేఖ్య డాక్టర్గా చదివించాలని వాళ్ళ అమ్మమ్మ గారు కల నెరవేర్చి ఆ అమ్మాయి కూడా ఈరోజు హైదరాబాద్లో డాక్టర్గా సర్వీస్ చేస్తూ ఈ స్కూల్లో మళ్ళా తన మిత్రుల్లో ఎవరైతే స్నేహితులు డాక్టర్లందరినీ తీసుకొచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి అందరికీ కూడా ఉచితంగా మెడికల్ అందించాలి, ఆరోగ్యంగా ఉంచాలనే ఆలోచనతో, మంచి ఆలోచనతో ఈరోజు చాలా మందిని చూస్తూ ఉన్నాం. పేరెంట్స్ని కలలు నెరవేర్చడమే కష్టం. అది.